నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోనైతే ఫిబ్రవరి 2వ తేదీ ఉదయం 11 గంటల వరకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం సమయానికైతే చేయడం జరిగింది. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు నిన్నటి నుంచి బిల్లులలో ఎటువంటి కదలిక అయితే లేదన్నమాట. ఫిబ్రవరి 1వ తేదీ మరియు ఈరోజు ఉదయం 11 గంటల సమయానికి కూడా మనకు బిల్లులలో ఎటువంటి కదలిక అనేది కనిపించలేదు. సో ఎస్టీఓ పరిధిలో బిల్లులు అయితే ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయండి. తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరము, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నము, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధిలో బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయన్నమాట. సో 31వ తేదీ నుంచి కూడా అట్లే ఉన్నాయి. సో ఇంకా ఏమైనా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి కూడా మనకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది. సో ఎవరైనా మీ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకున్నట్లయితే గూగుల్లోకి వెళ్ళి నిధి లాగిన్ అని టైప్ చేసి అక్కడ మీరు మీ యొక్క సిఎఫ్ఎంఎస్ నెంబర్ మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి మీ పేస్లిప్ అయితే డౌన్లోడ్ చేసుకొని డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా చెక్ చేయనట్లయితే ఈరోజు శాలరీలు, పెన్షన్లు కదలిక, బిల్లుల కదలికను బట్టి పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ పెద్దగా ఈరోజు జమ అయ్యే అవకాశం అయితే లేదు. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి మొదటగా రేపటి నుంచి జమ అవుతాయి జీతాలు మరియు పెన్షన్లు అయితే తెలుస్తుందన్నమాట. సో విద్యాశాఖ ముందుగా విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, Panchayati Raj department, water resource department, commercial tax department, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ సంబంధించి బిల్లులు అనేటివి మొదటగా జమ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఫిబ్రవరి 4వ తేదీ అనగా మంగళవారం జరిగే ఆర్బీఐ ఆక్షన్లో 6,000 కోట్ల రూపాయలకు ఇంటెంట్ పెట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ కార్యక్రమం అనేది 5వ తేదీ నాటికి పూర్తయ్యే అవకాశం పూర్తిగా అయితే ఉంది. సో దాని తాలూకా మనకు ఇక్కడ చూడొచ్చు, notice auction of state government securities January 31, 2025 అని. సో ఏపీకి సంబంధించి ఒక 1000 క్రోర్స్ 7 ఇయర్స్లో తిరిగి చెల్లించేలాగా, అలాగా మరొక 1000 క్రోర్స్ వచ్చేసి 9 ఇయర్స్, తర్వాత 10 ఇయర్స్, 13 years and 2000 crores వచ్చేసి 15 ఇయర్స్కి తిరిగి చెల్లించేలాగా ఈల్డ్ టైప్ ఆక్షన్లో అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఇంటెంట్ పెట్టిందన్నమాట. ఈ నిధులు సమకూరిన తర్వాత మనకు జీతాలు పూర్తి స్థాయిలో జమ అవుతాయని అయితే తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు, పెన్షన్ బిల్లులలో తాజా సమాచారము. సో మీరు కనుక పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకున్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.